సికింద్రాబాద్ సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు ఈమెయిల్ రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బాంబు ఉందన్న సమాచారం రావడంతో న్యాయవాదులు హుటాహుటిన కోర్టు నుండి బయటకు వచ్చారు. వెంటనే మారేడుపల్లి పోలీసులు సికింద్రాబాద్ సివిల్ కోర్టు చేరుకుని తనిఖీలు చేపట్టారు. డాగ్ బాంబు స్క్వాడ్తో కోర్టు ప్రాంగణంతో పాటు కోర్టు హాలులో తనిఖీలు చేశారు. చివరికి బాంబు లేదని తేలడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నగరంలోని పలు సివిల్ కోర్టులకు ఇదే తరహా ఈమెయిల్ రావడంతో న్యాయవాదులు, న్యాయమూర్తులు భయాందోళనకు గురయ్యారు. ఎవరైతే ఈమెయిల్ పంపారో వారిని గుర్తించి పోలీసులు చర్యలు తీసుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ నజరత్కు బాంబు బెదిరిస్తుందని చెప్పేసి ఒక కాల్ తీసుకోవడం జరిగింది. City civil court, Malkajgiri court, Hyderabad, Secunderabad ఈ మూడు కోర్టులకు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. ఏదో ఒక అకతాయిలు చేసినా కావాలని మరి ఆట పట్టించడానికి తెలియదు. ఎవరైతే చేసిరో వాళ్ళను కఠినంగా ఖండించాలని ఆ కాలు ఇది చేసి తీవ్రంగా ఖండిస్తున్నారు.
ఇక్కడ కంపల్సరీగా బాంబ్ స్కౌట్స్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టాలి, డిటెక్టర్స్ పెట్టాలి. అప్పుడే మనకి ఏదైనా సేఫ్నెస్ ఉంటుంది.